Hey hello cricket fans, Asia Cup అయితే లీగ్ స్టేజ్ కంప్లీట్ అయిపోయింది. సో గ్రూప్ ఏ నుండి India and Pakistan, group B నుండి శ్రీలంక అండ్ బంగ్లాదేశ్ క్వాలిఫై అయిపోయాయి. సో మనం ముందు ఎక్స్పెక్ట్ చేసిందంటే ఆఫ్ఘనిస్తాన్ క్వాలిఫై అవుతుందని సూపర్ 4కి. కానీ మనం ముందు అనుకున్నట్టు వాళ్ళ బ్యాటింగ్ అయితే అంత బాగాలేదు. లాస్ట్ మ్యాచ్ శ్రీలంకతో వాళ్ళ బ్యాటర్స్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయారు. ఓన్లీ మొహమ్మద్ నబీ ఒకటైతే కొంచెం బాగా ఆడాడు. తను కూడా లాస్ట్ ఓవర్లో 5 సిక్సెస్ కొట్టాడు. సో దానివల్ల స్కోర్ కొంచెం ఇంప్రూవ్ అయింది. కానీ శ్రీలంక దాన్ని ఈజీగా చేజ్ చేసేసింది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ మ్యాచెస్ అన్ని కూడా అబుదాబిలో జరిగాయి. అబుదాబి పిచ్ కొంచెం స్లో ఉంటుంది అండ్ టర్న్ కూడా పెద్దగా అవ్వదు. దుబాయ్ పిచ్ అయితే కంప్లీట్ స్పిన్ ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ బలం అంతా కూడా స్పిన్నే కాబట్టి వాళ్ళకు కొంచెం వాళ్ళ స్పిన్నర్లు ఈ డ్రై పిచ్లో ఎఫెక్టివ్ చూపించలేదు. సో అది కూడా వాళ్ళకి కొంచెం మైనస్ అయిపోయింది. అయితే ఈ మ్యాచ్లో ఒక సాడ్ థింగ్ జరిగింది. ఏంటంటే శ్రీలంక స్పిన్నర్ దొన్నిత్ వెల్లాలగే అని ఉంటారు కదా, మీకు తెలుసు. సో తను మ్యాచ్ ఆడుతున్నప్పుడు వాళ్ళ ఫాదర్ శ్రీలంకలో హార్ట్ అటాక్తో చనిపోయారు. సో తను ఆఫ్టర్ మ్యాచ్ తర్వాత తనకి ఇన్ఫార్మ్ చేశారు. సో తను ప్రజెంట్ శ్రీలంకకి వెళ్ళిపోయారు. ఇది ఒక సాడ్ థింగ్. అయితే ఇదే గ్రౌండ్లో India vs Oman మ్యాచ్ జరిగింది నిన్న. సో మనకు తెలుసు ఇండియా ఎలా గెలుస్తుందని మనం అందరం అనుకున్నాము. కానీ ఇండియా గెలవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. First of all we well played Oman, we appreciate them. చాలా బాగా ఆడారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు అలా ఆడతారని. ఈ మ్యాచ్లో సూర్య టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నారు. సో ఇండియా ఫస్ట్ బ్యాట్ కాబట్టి ఈజీగా 200+ రన్స్ కొడుతుంది, ఏదైనా బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టేస్తారని మన ఫ్యాన్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇండియా జస్ట్ 188 రన్స్తో క్లోజ్ చేసేసింది ఇన్నింగ్స్ని. ఓన్లీ సో సంజు సామ్సన్ ఒకటి హాఫ్ సెంచరీ చేశారు అండ్ అభిషేక్ శర్మ 39 రన్స్ కొట్టాడు. మిగిలిన తిలక్ వర్మ అండ్ అక్షర్ పటేల్ కూడా ఆడడం వల్ల ఇండియా మాత్రం స్కోర్ అనేది చేసింది. ఒమన్ కూడా చాలా బాగా బౌలింగ్ చేసింది. సో ఒమన్కి అయితే 189 రన్స్ టార్గెట్ ఇచ్చాం మనం. మనం ఫ్యాన్స్ అందరూ కూడా ఇండియా చాలా బిగ్ మార్జిన్తో గెలుస్తుంది, లాస్ట్ యూఏఈతో జరిగిన మ్యాచ్లో రికార్డ్స్ అన్ని కూడా బ్రేక్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మన బౌలర్లు మాత్రం చాలా కష్టపడ్డారు వికెట్ తీయడానికి. ఒమన్ ఫస్ట్ 10 ఓవర్లో 63 రన్స్ కొట్టింది. ఆ తర్వాత లాస్ట్ 10 ఓవర్లో 104 రన్స్. ఒక టైంలో అయితే వాళ్ళు గెలిచేలాగే ఉన్నారు. వాళ్ళ బ్యాట్స్మెన్ అమీర్ కలం అని చాలా బాగా ఆడాడు. 46 బాల్స్లోనే 64 రన్స్ కొట్టాడు. తను గెలిపించేలాగే ఉన్నాడు. కానీ Hardik Pandya సూపర్ క్యాచ్ వల్ల తను అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఇంకో బ్యాట్స్మెన్ హమీద్ మిర్జా అని తను కూడా చాలా బాగా ఆడాడు, హాఫ్ సెంచరీ కొట్టాడు. మొత్తానికైతే ఈ మ్యాచ్ Team India గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో అయితే Team India కొన్ని వీక్నెస్ బయటపడ్డాయి. ముఖ్యంగా బ్యాటింగ్లో చూసుకుంటే Shubman Gill తను ఇంగ్లాండ్లో చాలా బాగా పెర్ఫామ్ చేశారని చెప్పేసి ఏషియా కప్కి సెలెక్ట్ చేసి వైస్ కెప్టెన్ ఇచ్చారు. మళ్ళీ అందులో ఓపెనర్గా మళ్ళీ ఫామ్లో ఉన్న సంజు సామ్సన్ ప్లేస్ కాదని తనకు ఓపెనర్గా పంపించారు. కానీ తను లాస్ట్ 3 మ్యాచెస్లోనైతే పెద్దగా అయితే పెర్ఫార్మెన్స్ అయితే ఏం లేదు, చెప్పుకోదగ్గ పెర్ఫార్మెన్స్ అయితే ఏం లేదు. తన వీక్నెస్ అయితే ఈజీగా బయటపెట్టాడు. Oman left arm opener bowler వేసిన ఇన్స్వింగ్ బాల్ని తను ఫేస్ చేయలేక క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. ఈ వీక్నెస్ నుంచి అయితే తొందరగా బయటపడాలి. సో హోప్ సూపర్ 4లో తను బాగా ఆడతాడని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి Shivam Dube. ఆల్రౌండర్ కోటాలో తను Team India లో ప్లేస్ వచ్చింది. కానీ తన బ్యాటింగ్ అయితే ఓకే, బౌలింగ్ అయితే అంత ఇంపాక్ట్ అయితే లేదు. Hardik Pandya లాగా 4 ఓవర్స్ వేసే అంత అయితే లేదు తన దగ్గర.
కానీ తను అయితే ఒక లక్కీ చామ్ Team India కి. ఎందుకంటే Shivam Dube Team India కి ఆడిన లాస్ట్ 33 T20 international మ్యాచ్లో Team India గెలిచింది. అందుకనే గంభీర్ తను తీసుకుంటున్నాడు టీంలోకి. కానీ బెటర్ నెక్స్ట్ మ్యాచ్లో తను 4 ఓవర్స్ ఎలా బౌలింగ్ చేయడు కాబట్టి రెగ్యులర్ బౌలర్ హర్షదీప్ తీసుకుంటే బెటర్. ఎలాగో మనకు తెలుసు, హర్షదీప్ తన లాస్ట్ మ్యాచ్లో 100 వికెట్ తీశాడు. He the leading bowler, T20 bowler for Team India. So తను ఉంటే కొంచెం బెటర్. ఇక బౌలింగ్లో వచ్చేసి Harshit Rana. అసలు నాకు ముందు నుంచి డౌట్, అసలు హర్షిత్ రాణాని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటో అయితే నాకైతే తెలియదు. ఎందుకంటే తను ఈ ఆసియా కప్ కంటే ముందు ఆడింది ఒకటే ఒక T20 match, అది కూడా ఇంగ్లాండ్తో జనవరిలో. ఐపీఎల్ తర్వాత ఐపీఎల్ కూడా పెద్ద తను పెర్ఫార్మెన్స్ అయితే ఏం లేదు. కానీ దాన్ని Team India కి ఎందుకు సెలెక్ట్ చేశారో తెలియదు. లాస్ట్ మ్యాచ్లో ఒమన్తో కూడా తను పెద్దగా ఇంపాక్టింగ్ అయితే లేదు, తన బౌలింగ్ అయితే పెద్ద ఇంపాక్ట్ లేదు. ఎలా సూపర్ 4లో కూడా తను ఆడతాడని గ్యారంటీ అయితే, ప్లేయింగ్లో ఉంటాడని గ్యారంటీ అయితే లేదు. సో మొత్తానికైతే ఒమన్తో మ్యాచ్ ద్వారా సూపర్ 4 ముందు మనకు కొంచెం లెసన్ లాగా ఉపయోగపడుతుంది. మన వీక్నెస్ని మనం తెలుసుకోగలిగాం. సో దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే సూపర్ 4లో మనం ఈజీగా గెలవచ్చు. సో మన ఇండియన్ సూపర్ 4 మ్యాచెస్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయి. సో నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి 21st పాకిస్తాన్తో. సో ఎలా మనం లాస్ట్ అంటే పాకిస్తాన్తో ఆడాము, ఈ మ్యాచ్ కూడా పాకిస్తాన్తో మనమే ఫేవరెట్. కానీ వాళ్ళు కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉన్నారు, తెలుసు కదా, రీసెంట్ ఈ షేక్ హ్యాండ్ ఇష్యూలో కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉన్నారు. సో వాళ్ళు ఎలా ఆడతారో అయితే ఎవరికి ఎక్స్పెక్ట్ చేయను, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే ముందు మ్యాచ్ లాగా ఈ మ్యాచ్కి అయితే కొంచెం బజ్ అయితే ఉంది, కొంచెం చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది ఈ మ్యాచ్కి అయితే. చూద్దాం ఏం జరుగుతుందో. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి 24 సెప్టెంబర్ బంగ్లాదేశ్తో. సో ఈ మ్యాచ్ అయితే బంగ్లాదేశ్ గెలుస్తుందని అయితే మనం పెద్ద చెప్పుకోలేము, ఎందుకంటే వాళ్ళ రికార్డు కూడా పెద్దగా ఏం బాగాలేదు ఇండియా మీద. కానీ వాళ్ళు కొంచెం కష్టపడి వచ్చారు సూపర్ 4కి. మ్యాచ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నా. సో ఆ తర్వాత Friday 26th India versus Sri Lanka, అది సూపర్ 4లో లాస్ట్ మ్యాచ్. సో నేను అనుకుంటున్నాను ఏంటంటే ఇండియా తర్వాత నెక్స్ట్ ఫేవరెట్ వచ్చేసి ఈ ఏషియా కప్లో శ్రీలంక. సో మనం శ్రీలంక లాస్ట్ సూపర్ 4 మ్యాచ్ శ్రీలంకతో ఆడుతున్నాము. నా ఉద్దేశంలో అయితే అప్పటి వరకు ఆ మ్యాచ్ జరిగే టైంకి ఇండియా శ్రీలంక రెండు ఫైనల్కి వెళ్తాయని అనుకుంటున్నాను. ఆ మ్యాచ్ జస్ట్ ఫైనల్కి ప్రాక్టీస్ కోసం వాడుతున్నారు అనుకుంటున్నాను. వాళ్ళ టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది బ్యాటింగ్ బౌలింగ్లో, చూద్దాం. సో సెప్టెంబర్ 28 వచ్చేసి final. So final India versus Pakistan, India versus Sri Lanka, వేరే ఏ టీమ్సా, మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.